మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు కనీస వేతనాలు ఇవ్వాలని కాకినాడ జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షుడు టేకుమూడి ఈశ్వర్రావు డిమాండ్ చేశారు. కనీసం మూడు వందల రూపాయలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయన్నారు. ఉపాధి కూలీలకు ఇవ్వవలసిన డబ్బులతో సిమెంట్ రోడ్లు వేస్తున్నారు తప్ప కూలీలకు డబ్బులు ఇవ్వడానికి ఎందుకు ముందుకు రావడం లేదని ప్రశ్నించారు. ఇప్పుడున్న ప్రభుత్వాలు ఈ చట్టాన్ని కూడా సక్రమంగా అమలు చేయకుండా మెల్లమెల్లగా రద్దు చేయాలని చూస్తున్నాయన్నారు. ఈ పథకాన్ని సక్రమంగా అమలు చేయాలని, కనీస వేతనం ఇవ్వాలని తాళ్లరేవు మండలం ఇంజరం గ్రామంలో ఉపాధి కూలీలతో కలిసి డిమాండ్ చేశారు.
కుటుంబానికి వంద రోజుల పని, కుటుంబానికి వంద రోజుల పని, ఐదు వందల రూపాయల వేతనం, రేట్లకి సౌకర్యాలు, రేట్లకి సెల్ ఫోన్లు, రేట్లకి అలవెన్సులు, ఉపాధి హామీకి కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల కోట్లు, ఉపాధి హామీ కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల కోట్లు, ఉపాధి హామీని పటిష్టంగా అమలు చేయాలి, కూలి పెంచాలి, రేట్లకి సౌకర్యాలు ఇవ్వాలి, రన్నింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలి, రన్నింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలి. లాంటి అనేక సంఘాలు అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి ఈ ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ఈ చట్టం వచ్చిన కొత్తలో కేవలం తొంభై వేల కోట్ల రూపాయలు కేటాయించారు ఈ పథకానికి దేశంలో ఉన్నటువంటి కార్మికులందరికీ పనిచెప్పడానికి. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలందరికీ పని దొరకాలంటే కనీసం రెండు లక్షల కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పేసి మేధావులందరూ చెప్తున్నా కానీ ఇప్పటికీ కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కేవలం తొంభై వేలు, ఎనభై వేలు, డెబ్బై ఐదు వేల కోట్లు మాత్రం ఇస్తున్నారు తప్ప ఒక లక్ష కోట్లు ఎక్కడా కేటాయించే పరిస్థితి లేదు. అందుచేతనే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మనం నిలదీస్తూ ఉన్నాం. పేదలు శ్రమ చేసే వాళ్ళంటే వీళ్ళకి చాలా లోకుగా ఉంది. కష్టపడే వాళ్ళకి మూడు వందల రూపాయలు కూలి ఇవ్వడానికి వీళ్ళకి చేతులు రావట్లేదు. ఈ ఉపాధి డబ్బులతో సిమెంట్ రోడ్లు వేసి ఆ యొక్క పార్టీ నాయకులకి, అధికారులకి కమిషన్లు వచ్చే విధంగా చూస్తున్నారు తప్పించి కష్టపడి పనిచేసే వాళ్ళకి న్యాయం చేసేలాగా ఈ ప్రభుత్వాలు లేవు. ఇది చాలా దుర్మార్గం. సుప్రీంకోర్టు ఆరు వందల రూపాయలు కూలి ఇవ్వండి అని చెప్తే ఈ ప్రభుత్వాలు మూడు వందలు అని చెప్పి కనీసం రెండు వందల యాభై కూడా పట్టలేదంటే ఈ శ్రామికుల పట్ల, ఈ కూలీల పట్ల ఈ యొక్క ప్రభుత్వాల వైఖరి ఏంటనేది మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ఉపాధి హామీలో అనేక మంది నూటికి తొంభై మంది మహిళలు చన్నీళ్ళకి వేడి నీళ్ళు సహాయంగా ఉంటుందని చెప్పి అనేక బోధుల్లో దిగి, కంపల్లో దిగి, మట్టిలో దిగి పనిచేస్తూ ఉన్నారు వర్షాన్ని కూడానే. అయినా కానీ ప్రభుత్వానికి కనికరం కనపట్టలేదు. ఏప్రిల్ నెల నుంచి ఇప్పుడు వరకు డబ్బులు లేవు అంటే వీళ్ళు ఏం తిని బతుకుతారు అనేది మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే ఈ నెలాఖరికి ఉపాధి హామీ పెండింగ్ వేతనాలన్నీ ఇవ్వాలి. లేని పక్షంలో ప్రభుత్వ ఆఫీసుల్ని వందలాది మందితో ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. నా పేరు టేకుమూడి ఈశ్వరరావు, వ్యవసాయ కార్మిక సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షుడు.